MPJ న్యూస్ కి స్వాగతం. పులిపాడు మరియు పాములపాడు గ్రామంలో రైతు ప్రదర్శన క్షేత్రము నిర్వహించినారు. ప్రస్తుత వాతావరణాన్ని, నల్లిని వైరస్ ని తట్టుకొని అత్యధిక దిగుబడిని ఇచ్చినవి అని రైతు సోదరులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సాగర్ సీడ్స్ వారి సాగర్ హెచ్పి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు సాగర్ సున్నా ఎనిమిది రెండు ఒకటి రకాలు రాబోయే కాలంలో ఇంకా మంచి వెరైటీలు మార్కెట్లోకి తీసుకురావాలని సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారిని రైతులు కోరుతున్నారు.
ఎంత బాగా వచ్చారు.
వచ్చేసిన పాములపాడు రైతు సోదరులందరికీ Sagar Biotech private limited company వారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా పేరు వచ్చేసరికి Basha, Sagar Biotech private limited company sales మేనేజర్గా చేస్తున్నాను, గుంటూరు డిస్టిక్. ఇక్కడికి మన కంపెనీ డిస్ట్రిబ్యూటర్ గారైన సాగర్ ట్రేడర్స్ నుంచి మొయినుద్దీన్ గారు, మిస్బుద్దీన్ గారు రావడం జరిగింది నల్గొండ నుంచి. వీరు వచ్చేసరికి మనకి తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు కూడా వీళ్ళే డిస్ట్రిబ్యూటర్లు మన కంపెనీకి. సాగర్ హెచ్పి త్రిబుల్ నైన్, మళ్ళీ జీరో ఎయిట్ టూ వన్ సింగం అనే వెరైటీలు, ఇలా దాదాపుగా ముప్పై వెరైటీలు ఉన్నాయి మనకి సాగర్ సీడ్స్లో. మేజర్గా వచ్చేసరికి water melon major company company ఇప్పుడిప్పుడే చిల్లీస్ వెరైటీలోకి వస్తుంది. ప్రతి సంవత్సరం ఒక ఏడు ఎనిమిది వెరైటీలు మార్కెట్లో తీసుకొస్తుంది ఈ వెరైటీ కంపెనీ. ఇక్కడ వచ్చేసరికి మనకి పాములపాడులో జీరో ఎయిట్ టూ అనే వెరైటీ ఒకటి ఇచ్చాము. రెండవది వచ్చేసరికి హెచ్పి త్రిబుల్ నైన్, ఇది వచ్చేసరికి సన్న రకాలకు సంబంధించిన వెరైటీ అండి ఇది. ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు ఈ వెరైటీ. మీకేమన్నా దీంట్లో లోటుపాట్లు కనపడినా కూడా ఈ వాతావరణానికి, ఇప్పుడున్న వాతావరణానికి మీకు ఈ వెరైటీ.
ఇది తేజాల్లోనే పోద్దండి,
ఇంకో విషయం ఏంటంటే సార్, ఇక్కడ ప్రత్తిపాడు నుంచి వచ్చారు, బ్రాహ్మణపల్లి నుంచి వచ్చారు, సత్తెనపల్లి నుంచి వచ్చారు, ఇక్కడ పులిపాడు నుంచి కూడా వచ్చారు.
తేజ రకాలే,
ప్రత్తిపాడు రైతు రాఘవరెడ్డి గారు ఉన్నారు. ఈ రాఘవరెడ్డి గారి మాటలోనే వినండి. ఈ వెరైటీ దేని కింద పోతుంది సార్?
తేజ కింద పోతుంది.
అంటే సన్న వెరైటీల కింద బోరెళ్ళు పోతాయి.
సన్న వెరైటీలో పోద్ది. తేజ వెరైటీ సన్న వెరైటీలో పోద్ది.
సన్న వెరైటీ తేజాలే
తాలు తక్కువ, కాయ సైజు ఉంది, వేసుకోదగ్గ నల్లికి తట్టుకుంటుంది, ఇబ్బంది లేదు, వేసుకోదగ్గ విత్తనం. రైతు పక్షంగా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడున్న వాతావరణానికి
ఎకరానికి వచ్చి థర్టీ ఫైవ్ ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి కాసింది ఆల్రెడీ.
అంతే.
కాపు పైరు కావటం కానీ, కాయ సైజు కానీ, తాలు తక్కువ, తాలు లేదు.
ఎక్కువ చెప్పినా ఎట్ట వస్తుంది?
వెరైటీ మాత్రం వేసుకోదగ్గ విత్తనం, పర్వాలేదు.
తక్కువే చెప్పాలా?
తాలు శాతం తక్కువ అంటారా?
తాలు శాతం తక్కువ, అది వేసుకోవచ్చు వెరైటీ.
తక్కువ చెప్పి ఎక్కువ వస్తే వాడు మనగాడు అంటాడు, ఎక్కువ చెప్పి తక్కువ వస్తే ఈడి అమ్మ ఈడి కబ్జారు పండిస్తాడు అంటాడు.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సత్తెనపల్లి నుంచి ఏరువాక సీడు డీలర్ గారు కూడా వచ్చారు, డిస్ట్రిబ్యూటర్ గారు.
అట్ట కూడా తిడతాం.
ఆ వారి మాటల్లో కూడా వినండి కొంచెం.
ఇది హెచ్పి త్రిబుల్ నైన్ అనేది సన్న రకంలో పోయిద్దండి. ఇది సాగర్ బయోటెక్ వాళ్ళది. ఆల్రెడీ మేము చుట్టుపక్కల సత్తెనపల్లి పక్కల ఒక నాలుగైదు విలేజ్లు వేసాము, ఇది ఇప్పించాము రైతులకి. వెరైటీ అయితే బాగుందండి. నల్లి కానీ ఏదైనా సరే బాగుంది. కాపు చిక్కదనం అయితే వెరైటీ సన్నాలంటే సన్నం అంటే తేజ అంటే తేజ తేజాలో వెళ్ళిపోయింది ఇది వెరైటీ. దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుంది.
మీకు ఈ క్యారెక్టర్లు అద్భుతుంది కదా సార్, ఇది ఏ రకం కింద పోతుంది?
తేజ కింద పోద్దండి.
సన్న రకాల కింద పోతుంది.
సన్న రకాల కింద పోద్ది. కాయ సైజు కొంచెం
సైజు బాగా కాపు చిక్కన బాగానే ఉంది.
మీరు ఒక్క నిమిషం ముందు రండి. గమనించారు సార్ మీరు?
ఇది నల్లికి తట్టుకుంటది, గది దగ్గర కాపు చిక్కన బాగానే ఉంది. సన్నం తేజాల్లో
కాపు చిక్కన్ అంటారు అందరు.
కాపు చిక్కన ఏ తగ్గిన వెరైటీ.
వేయి తగ్గిన వెరైటీనా?
రెండు పర్లేదు మాట్లాడు.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు అనుమానం లేకుండా, అనుమానం లేదు.
ఓ లా ఇది వస్తుంది కదా డాక్టర్ డాక్టర్ తీయాలి కదా.
ఏమండి రండి మీరు రండి మీరు రావరెడ్డనా
ఓకే, పర్వాలేదు.
రండి మీరు రండి. రావరెడ్డనా వీళ్ళే ఇస్తుంది.
నాలుగు కాదు కంపెనీ
ఇట్రన్నా
పరిచయం చేసింది ఇక్కడ.
నా సంపద వీరయ్య గారికి చిన్న సన్మానం. మేము
వీడియో కాడరై.
మాకు ఈ అవకాశం ఇచ్చిన సంపద వీరయ్య గారికి సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి డిస్ట్రిబ్యూటర్ గారిచే చిన్న సన్మాన కార్యక్రమం చేస్తున్నాము.
పట్టుకో.
పెట్టాలి అది కూడా అది తీసి దాంట్లో లేదే.
ఇంటికి వస్తారా?
నమస్తే అండి, నా పేరు మొయుద్దీన్.
ఏడు కొత్త వాళ్ళు
నేను Sagar Biotech private limited distributor అండి, సౌత్ ఇండియా.
ఇరవయా
ఇక్కడ మేము ఇవాళ ఫీల్డ్ వచ్చేసి గు గుర్జాలలో పెట్టాము.
నాలుగు చేసారా? ఇరవయా? ఎందుకు సొంత సొంతం చేసుకోరే?
ఇది మీ రైతు పేరు వచ్చేసి సంపతయ్య గారండి.
సొంత సొంతం చేసుకుంటే ఇరవై ఏంది వస్తుంది. మరి పిచ్చి రైతులు చేయకారు.
మేము వెరైటీ వచ్చి H P Sagar H P triple nine variety ఇచ్చామండి మేము.
H P triple
ఏం చేస్తారు కూలీళ్ళు? ఏం లేదు.
ఇప్పుడు రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తాలకాయ లేదని, ఇంకోటి నల్లి లేదని, నల్లి కూడా తట్టుకుంటుందని రైతు చెప్తున్నారు మాకు.
బాబు గిఫ్ట్.
ఈ రైతు కూడా వచ్చే సంవత్సరం వేరే రైతులకు చెప్దామని
ఆసక్తిగా ఉన్నారు.
ఆసక్తిగా ఉన్నారండి.
రెండోది మాకు ఒక న్యూ.
ఇంకా ముందు ముందు Sagar Biotech private limited company ఇంకా ముందు ముందు మంచి మంచి వెరైటీలు మార్కెట్లో తీయాలని అనుకుంటున్నది. వాతావరణంకి అనుకూలంగా సీడ్ విత్తనం తీయాలని అనుకుంటుంది. అలా వస్తే రైతులకు మేలు ఉంటుందండి, అందరికీ మేలు ఉంటుంది.
అంటే సాగర్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది నూతన ఉత్పాదనలు ఇంకా రాబోయే తరంలో దాదాపుగా పది పదిహేను వెరైటీల దాకా కూడా మార్కెట్లోకి వస్తున్నవి. అలాంటి వెరైటీలు రైతులకి నల్లిని, వాతావరణాన్ని తట్టుకునే వెరైటీలు తీసుకురావాలని చెప్పి చెప్తున్నారు. కొత్తగా సౌత్ ఇండియా మా సౌత్ ఇండియా డిస్ట్రిబ్యూషన్గా సాగర్ ట్రేడర్స్ వారు ఉన్నారు ఇక్కడ. రైతు కూడా ఆశాజనకంగా ఉన్నారు కాబట్టి అలాంటి వెరైటీలు మార్కెట్లో తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నారని చెప్పి మా డిస్ట్రిబ్యూటర్ గారు విన్నవించుకుంటున్నారండి. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకి మరియు మా సంపద వీరయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సాగర్ ట్రేడర్స్ తరపు నుంచి అండి.
చాలండి. లాగు.